Hello guys, welcome back to my channel. ఇది వచ్చేసి గుమ్మడికాయ చెట్టు. వీటి గింజలు ఇలా ఉంటాయి. వీటి కథ ఏందో పార్ట్ వన్ లో చెప్పిన, ఇప్పుడు చూడండి. అండ్ ఈ సీడ్స్ గురించి మీకు చెప్తా అన్నా కదా, ఈ సీడ్స్ అయితే మేము దొబ్బేసినాయి. ఇదనమాట దాని కథ. గుమ్మడికాయలు అనగానే నాకు ఒక సామెత గుర్తొస్తుంది, గుమ్మడికాయల దొంగలు ఎవరంటే భుజాలు తరుముకున్నట్టు అని. ఈ గింజలు మేము దొబ్బేసినాయని చెప్పినా కదా, వీటి గురించి పార్ట్ టూలో చెప్తా అన్నా కదా. Yeah, this is the time to say. నేను మా ఫ్యామిలీ అందరం అయితే ఒక జాతరకైతే వెళ్ళినాం. ఆ జాతరలో మాకు ఈ గుమ్మడికాయతో అయితే అవసరం పడింది. అండ్ వాటి గింజలు అయితే మాకు ఒక గోడ మీద కనబడ్డాయి. అండ్ ఎవరికి కనబడకుండా అవైతే మేము తెచ్చుకున్నాం. అండ్ ఈ గింజల్ని మేము ఎలా జర్మినేట్ చేసామో పార్ట్ వన్లో అయితే పెట్టాను, do check it out. And ఇవైతే నాకు ఫైవ్ డేస్కి అయితే ఇట్లా స్ప్రౌటింగ్ వచ్చి మంచి చెట్లు అయితే వచ్చినాయి. వీటిని ఇట్లా చిన్న కంటైనర్ నుంచి తీసి ఇట్లా రీప్లాంటేషన్ అయితే చేస్తున్నా భూమిలో. అండ్ ఈ మొలకల్ని మా మామిడి చెట్టు పక్కన పెట్టుకున్నా. అన్ని చెట్లు పెడతానో వాటి అప్డేట్లు ఇస్తా అంటున్నావు, ఏమి ఇస్తాలో ఏంది భయ్యా అంటున్నారు కదా. ఇప్పటి నుంచి అయితే పార్ట్ టూ కూడా వస్తాయి, స్టే ట్యూన్ అనమాట. ఈ చెట్టు ఎట్లా పెరుగుతుందో అండ్ దీనికి ఎన్ని కాయలు వస్తాయో నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తా. అప్పటి వరకు అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకోయ్.